చేస్తున్నది చిన్న వ్యాపారమా, మధ్య స్థాయి వ్యాపారమా, భారీ స్థాయి వ్యాపారమా అనేది పక్కన పెడితే, ఇవాళ <coughs> సారీ వ్యాపారులు నలుగురు కలిశారంటే వ్యాపారాలు తగ్గిపోతున్నాయి. మున్ముందు ఎలా వ్యాపార నిర్వహణలో బాడుగలు, ఖర్చులు, వడ్డీలు, జీవనోపాధి ఎలా అన్నదే వారి ప్రశ్నల్లో ప్రధాన అంశంగా ఉంటుంది. దీనికి కారణాలు కూడా ఎవరికి అంతు పొంతు లేకుండా ఉన్నాయి. ఎందుకంటే అన్నిటికీ మూల కారణం గతంలో ఆన్లైన్ అనే చెప్పుకొచ్చారు. ఇప్పుడు కూడా ప్రస్తుతం వ్యాపారాలు తగ్గిపోవడానికి ఆన్లైన్ వ్యవస్థ తన ప్రభావాన్ని గణనీయంగా వినియోగదారులను వినియోగదారులపై తన ప్రభావాన్ని గణనీయంగా చూపిస్తోందన్నది ఒకటే ఇక్కడ కనపడుతుంది. అది అలా పక్కన పెడితే, చిన్న టీ కొట్టైనా, ఒక చిన్న హోటల్ అయినా, మొబైల్ అంటే ఊర్లలో గ్రామాలలో భుజాలపై చిన్న కొద్దిపాటి సరుకును ఉంచుకొని తిరుగుతూ వ్యాపారాలు చేసేవాళ్ళైనా, నాలుగు చక్రాల బండ్లపై వ్యాపారాలు చేసేవారైనా, చిన్న షాపుల్లో వ్యాపారం చేసేవారైనా, ఒక పెద్ద మాల్ లాంటి వ్యాపారాలైనా, అఫ్కోర్స్ మాల్ అంటే బడా కాదు, కొంత స్థాయిలో అందరి నోట ఒకటే వినిపిస్తూ ఉంది. అది కూరగాయల వ్యాపారమైనా, బట్టల వ్యాపారమైనా, లేదు ఇంకో వ్యాపారమైనా కూడా ఇప్పుడు వినిపిస్తున్నదంతా ఒకే ప్రశ్న: వ్యాపారాలు లేవు, వ్యాపారాలు లేవు, వ్యాపారాలు లేవు. మరి కార వినియోగదారుల సంఖ్య పెరగడం లేదా అంటే ఏడాదికి ఏడాది వినియోగదారుల సంఖ్య పెరుగుతూ ఉంది. అందుకు అనుగుణంగా వ్యాపారాల నిర్వహణదారుల సంఖ్య కూడా పెరుగుతూ ఉన్నా, గతంలో మాదిరి ఆ స్థాయిలో వ్యాపారాలు లేకపోవచ్చు. కానీ ఆ స్థాయిలో వ్యాపారాలు ఉండకపోయినా కొంత మోతాదులో అయినా వ్యాపారాలు ఉండాలి కదా. మరి ఎందుకు ఇలా వ్యాపారాలు పడిపోతున్నాయి అన్నదే ఇప్పుడు ప్రశ్నార్థకమైంది. ఈ నేపథ్యంలో కొంత ఆటుపోట్లను తట్టుకొని నిలగడ నిలబడగలిగే వాళ్ళు ఏదో విధంగా ముందుకెళ్తున్నారు. ఆటుపోట్లను, ఆర్థికంగా ఆటుపోట్లను, వ్యాపార నిర్వహణలో ఆర్థిక ఆటుపోట్లను సమన్వయం చేసుకుని ముందుకు వెళ్ళలేని వాళ్ళు కొద్ది రోజుల్లోనే వ్యాపారం ప్రారంభించడం, మళ్ళీ కొద్ది రోజుల్లోనే వ్యాపారం తీసివేయడం ఇలా జరుగుతూ ఉంది. మరి ఇది ప్రస్తుతం మార్కెట్లో చాలా ప్రజల జీవనోపాధిపై గణనీయంగా ప్రభావం చూపుతున్న అంశం. అందుకే ఈ అంశాన్ని తాజాగా మన ఛానల్ ద్వారా ఒక అంశంగా మీ ముందుకు తీసుకురావడం జరుగుతూ ఉంది. మరి ముందు ముందు ఎలా అన్నది కూడా ఇక్కడ ప్రశ్నార్థకంగా ఉంది. ప్రభుత్వాలు కూడా వ్యాపారులకు ఈ నేపథ్యంలో చేయదగ్గ సహాయం, చేయూతనివ్వాల్సిన నేపథ్యంలో చేయూతనిచ్చే అవకాశాలను పరిగణనలోకి తీసుకోవాలని వ్యాపార నిర్వాహకులు కోరుతున్నారు. వ్యాపారం జరిగినా జరగకపోయినా వ్యాపారం మీదనే ప్రత్యామ్నాయం లేకుండా జీవనోపాధి ఉన్నవారు ఇక తప్పనిసరి పరిస్థితుల్లో వారికి వారే అవలోకన చేసుకుంటూ కొంత బాడుగల తగ్గింపు, ఖర్చుల తగ్గింపు ఆ దిశగా ముందుకెళ్తున్నారు. మరి చూడాలి, ముందు ముందు ఇదే పరిస్థితి ఉంటే ఎలా అన్న వారి ప్రశ్నకు ప్రస్తుతం అయితే సమాధానం దొరకడం లేదు.